Hi guys, good morning and welcome back to my channel. ఈ రోజు వచ్చేసి ఏంటి అంటే డైలీ వ్లాగ్ అండ్ దాంతోపాటుగా చాలా లేజీ డే అనమాట ఇది. ఎందుకంటే మార్నింగ్ లేవడమే చాలా లేజీగా లేచాను. అంటే చాలాసేపు అట్లా పడుకుండిపోయాను. అండ్ అలాగే ఈరోజు వచ్చేసి ఫుడ్ ప్రిపరేషన్ ఏం లేదు, జస్ట్ రైస్ ఒక్కటే వండుతున్నాను. ఎందుకంటే అమ్మ సాంబార్ అండ్ అలాగే ఏంటది ఏదో చెప్పింది అబ్బా మర్చిపోయాను, చామదుంపల ఫ్రై అనేది ఇస్తానంది. అందుకని చెప్పేసి ఈరోజు ఇంక వంట ఏం లేదు. సో ఒక రకంగా చెప్పాలంటే లేజీ డే అనమాట ఈరోజు. ఎవరో ఫోన్ అయితే చేస్తున్నారు, చూద్దాం. అమ్మ ఫోన్ చేస్తుంది. అమ్మా సరే సరే అమ్మ. వాడు కిందకి వెళ్ళాడు. అయిపోయిందమ్మా, తినేసా టిఫిన్ అది. సరే అమ్మ, బాయ్. సో ఫుడ్ అది ప్రిపేర్ అయిపోయింది, వచ్చి తీసుకెళ్ళు అని చెప్తుంది. అండ్ నేను కూడా ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతాను అనమాట. సో బ్రషింగ్ అది అయిపోయింది, జస్ట్ స్నానం చేసి వచ్చి దేవుడికి అది దండం పెట్టేసుకుని అప్పుడు రైస్ ఆల్రెడీ నానబెట్టేశాను. అండ్ అదైతే కుక్ చేసేసుకోవడమే అంతే అనమాట. ఈరోజు నాకంటే ఫస్ట్ సంజయ్ రెడీ అయిపోయారు. అండ్ అలాగే ఇప్పుడు దేవుడి దగ్గర క్లీన్ చేస్తున్నారు. నేను కూడా ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత అప్పుడు మేము ఇద్దరం కలిపి దండం పెట్టుకుంటాం అనమాట. లేట్ చేయకుండా ఫ్రెష్ అప్ అయి వచ్చేద్దాం. పాలు కాచేసుకుని అలాగే రైస్ కూడా వండేసి మొత్తానికి అయితే నా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసుకున్నాను చాలా ఫాస్ట్గా అనమాట. అది కూడా కుకింగ్ లేదు కాబట్టి, ఉంటే మీకు తెలుసు కదా నేను ఎంత లేట్గా చేసుకుంటాను అనేది. గైస్ ఇప్పుడు వచ్చేసి అయితే అమ్మ దగ్గరికి వెళ్తున్నారు కర్రీస్ కోసం. అండ్ అలాగే బండి ఒకటి నన్ను చూపించాను కదా, స్క్రూ అది ఎలా గుచ్చుకుపోయింది ఏంటి, అది కూడా ఒకసారి ప్యాచ్ అయితే పడిపోయింది. సో ఏం చేసుకుని అప్పుడైతే ఇంక ఇంటికి వస్తాం అనమాట. లక్కీగడ అయితే మామయ్య గారి దగ్గర ఉన్నాడు. వాళ్ళు ఇప్పుడు డిస్టర్బ్ చేసామనుకోండి అస్సలు ఇంకేంటంటే వచ్చేస్తాను వచ్చేస్తాను ఏడ్చేస్తారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి కొంచెం ముందనే అనమాట. సో ఇక్కడైతే ప్యాచ్ షాప్ ఉంది, ఇక్కడికి వచ్చి ప్యాచ్ వేయించుకుందాం అని చెప్పేసి వచ్చాం. అండ్ మేక్ అయితే ఎంత పెద్దదో చూపిస్తాను చూడండి ఇప్పుడు.
సెకండ్ టైం అనమాట ఇలా రావడము. సో అంతకు ముందే వేయించాను, అయినా కూడా మళ్ళీ ఇలా ఇట్లా మేఘని దిగిపోయింది. ఏం చేస్తాం, ఒకసారి బ్యాడ్ లక్ అంతే. సో గాయస్, నేనైతే ఇంటికి వచ్చేసాను. అండ్ అమ్మ ఇచ్చిన డిషెస్ ఏమున్నాయి ఏంటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి సాంబార్, అలాగే చేమదుంప ఫ్రై చాలా ఇష్టం అనమాట ఇది నాకు. అండ్ దీంతో పాటు గోల్డ్ ఫింగర్స్ కూడా ఇచ్చింది. సో ఇప్పుడైతే నేనైతే లంచ్ చేసేస్తాను. నాది అయిపోయిన తర్వాత అప్పుడు సంజయ్ వస్తారు, అలాగే లక్కీకి ఇద్దరికి ఒకసారి అయిపోతుంది అనమాట. సో లంచ్ అయితే చేసేస్తాను. అయితే స్టార్ట్ అయిపోతున్నాను స్కూల్కి. అండ్ ఈరోజు లక్కీ గారు ఫుడ్ సరిగా తినలేదు. లక్కీ ఫుడ్ ఎందుకు తినలేదు సరిగా? ఎందుకు తినలేదు? ఆమె ఎందుకు తినలేదు? వీడు నాటకాలు గాడు. ఓం తినలేదు ఈరోజు. లక్కీ బాయ్ చెప్పు, బాయ్. నేను స్కూల్కి వెళ్ళి వస్తానే, ఓకేనా? బాయ్. గైస్, ఫైనల్లీ నేనైతే ఇంటికి వచ్చేసాను. అండ్ ఈరోజు స్టడీ అవర్స్ ఉన్నాయన్నమాట. అంటే ఈవినింగ్ 7 వరకు క్లాస్ ఉంది 10th class వాళ్ళకి, అందుకని చెప్పేసి ఈరోజు లేట్ అయింది. అండ్ ఇప్పుడైతే లక్కీ గారి దగ్గరికి అయితే వెళ్ళిపోతాను. అండ్ చూద్దాం వాడు ఏం చేస్తున్నాడు ఏంటి అనేది చూపిస్తాను, నాతో పాటు చూసేయండి. అదిగోండి వాడైతే ఆడుకుంటున్నాడు, అలాగే టీవీ చూస్తున్నాడు. ఇంకా వాడు వాడి లోకం వాడిది, వాడి ప్రపంచం వాడిది అనమాట మొత్తం. ఇప్పుడైతే లక్కీ గారిని పైకి తీసుకొచ్చేసి వీడికైతే ఫుడ్ పెడుతున్నాను అనమాట. వీడు ఫుడ్ తినేసిన తర్వాత ఇంకేంటి అంటే ఇంకా పడుకొని పోవడమే. అండ్ సో గాయస్, నేను వచ్చేసి అయితే ఫ్రెష్ అప్ అయిపోయాను. అండ్ అలాగే మొత్తం ఆయిల్ అయితే రాసాను అనమాట తలకి, అలాగే ఫేస్కి కూడా. ఎందుకంటే ఇప్పుడు డ్రై అయిపోతుంది కదా ఈ చలికాలానికి స్కిన్ అది కూడా, సో దానివల్ల అనమాట రాసాను. అండ్ అలాగే లక్కీ గడికి వచ్చేసి ఫుడ్ కూడా అయిపోయింది. అండ్ ఈరోజు వాడు ఫుడ్ అయితే సరిగ్గా తినలేదు, మరి ఎందుకో తెలియదు నాకు కూడా. అండ్ అంతే అనమాట. ఈరోజు వ్లాగ్ చూసారు కదా ఎట్లా ఉంది ఏంటి అనేది. సో మరి ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. See you all in the next video. Bye bye. Hi. వాడు చూడండి వాళ్ళు చెప్తున్నాడు బాయ్ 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 చెప్పు.
బాయ్ బాయ్ చెప్పు. దా బంగారం దావే. అబ్బో అబ్బో ఎలా దిగుతున్నాడు. దావే కదా. బాయ్ చెప్పు. Bye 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 guys.
Bye.